విడిగా చూసే కన్నా కూడా వేసుకుంటే చాలా. Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము Golden Blue Emporia ఉన్నామండి. సో నా ముందు చూస్తున్నారు కదా, మంచి డైలీ వేర్, అంటే డైలీ వేర్ అని చెప్పలేను కానీ కాటన్స్లోనే ప్రీమియంవి అండ్ సిల్క్ అండి, ప్యూర్.
అవునండి. ఈరోజు మనం ఏంటంటే డిఫరెంట్గా చేస్తున్నాము. ముందు ఎక్కువ బనారస్ ప్రీమియం క్రేప్ అవి చేస్తుండే కదా.
అవును.
ఈరోజు వీడియోలో అయితే డిఫరెంట్, కంప్లీట్ డిఫరెంట్. ప్రీమియంలోనే premium cotton, premium cotton with silk mix, ఇంకా ప్రీమియం ప్యూర్ సిల్క్, అన్ని వీవింగ్ శారీస్, అంటే ప్యూర్ తెప్పించి హ్యాండ్లూమ్స్.
ఓకే.
సో మేము మొత్తం డైరెక్ట్ వీవర్స్ నుంచి ఆల్మోస్ట్ 10 days నుంచి తిరుగుడులోనే అయిపోయింది అది.
మొత్తం స్టాక్ వెతుకుతున్నారా?
ట్రావెలింగ్లో ఉండే, ఎందుకంటే ఇది ప్యూర్లీ డిఫరెంట్ నాకు. అంటే ముందు చేసే అంత స్టాక్ని మార్చేసాను ఇప్పుడు. కానీ ఏంటంటే మన దగ్గర అన్ని designer wear, Boutique style అనేది కాన్సెప్ట్ ఎప్పుడు ఎట్లనే ఉంటుందో అలానే ఉంది.
okay.
అఫోర్డబుల్ ప్రైసెస్లో పెట్టారు. కానీ ప్రీమియం రేంజ్ క్లాత్ వైజ్ మనకి ఎప్పుడు షాప్కి ఏంటి అంటే చిన్న షాప్ అయినా కానీ అందరు క్లాత్ కోసం వస్తారు, మంచి క్లాత్ ఉందనేసి.
అవును. మంచి క్లాత్ అంటే రీజనబుల్ కాస్ట్లో అది మంచి క్లాత్ చూడడానికి కూడా ఇప్పుడు 2000 పెట్టామంటే డెఫినెట్లీ 5000 చీర లాగానే ఉంటుంది అది. అలాంటి సారీస్.
డెఫినెట్. మీరు కట్టుకున్న పైతానీ శారీస్కి ఇప్పటికి కూడా ఇంకా నాకు వస్తున్నాయి స్క్రీన్ షాట్స్.
అవును అవును. అది చాలా మంది షాక్ అయ్యారు కూడా ప్రైజెస్. అది నేను చెప్తే 2900 అండి అని చెప్తే ఏంటి ఇంతేనా, రియల్ పైథానీ లాగా 1 lakh sari లాగా అనిపిస్తుంది.
సో మనం మన మెటీరియల్ అయితే కాంప్రమైజ్ ఉండదు, కాస్ట్ కూడా అయితే అఫోర్డబుల్ పెడతాము. ఇప్పుడు ఏంటంటే మొత్తం ప్యూర్కి వచ్చేసినామండి, హ్యాండ్లూమ్స్కి వచ్చాం.
ఓకే.
హ్యాండ్లూమ్ శారీస్లో ఇప్పుడు అందుకంటే నాకు కస్టమర్స్ చాలా మంది రిక్వెస్ట్ చేశారు, మీ షాప్లో పెట్టండి పెట్టండి అని. నేను దీనికి వెళ్ళలేనట్టు, ఎందుకంటే ఇందులో ఏమవుతుందంటే ఏది ప్యూరో తెలియదు, ఏది రియల్, అందరికీ ఏదైనా తీసుకొచ్చి ప్యూర్ అంటారు, అట్లీస్ట్ అది దగ్గరకు కూడా ఉండదు.
అవును. <laughs> యా.
సో నాకేంటంటే నేను వెళ్ళి 10 days మొత్తం దగ్గరుండి చూసుకొని సప్లై ఎవరు అంత రిలయబుల్ కాదా, ఎక్కడైతే మిడిల్ లేయర్ దగ్గర తీసుకోవాలో అక్కడ మిడిల్ లేయర్ తీసుకుంటారు, ఎక్కడైతే డైరెక్ట్ అక్కడ డైరెక్ట్ తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే ఒకసారి మిడిల్ లేయర్ కూడా కరెక్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ సప్లై కరెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నాకు ఇది 100 పీసెస్ కావాలనుకోండి, మిడిల్ లేయర్ ప్రాపర్గా ఉన్నారు అనుకోండి, వాళ్ళు సప్లై చేస్తారు.
అవును.
ఎందుకంటే కస్టమర్స్ ఇప్పుడు మీరు అనుకున్న పైతానీ శారీ చూడండి, అది థౌజండ్స్ ఆఫ్ స్క్రీన్ షాట్స్ వచ్చినాయి.
<laughs>
సో ఎందుకు వచ్చాయంటే అది
అవును, అసలు ఆ ప్రైస్కి దానికి మ్యాచ్ లేదు అట్లా.
అలా అన్నట్టు.
సో ఇది వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి నియర్ బై ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చేయండి. లేదనుకుంటే ఏదైనా కనిపిస్తుంది, ఇప్పుడు ఓపెన్ చేస్తాం వీడియో, మీరు ఫుల్గా చూస్తే దానిలో క్లియర్ స్క్రీన్ షాట్స్ తీసుకొని నెంబర్కి వాట్సాప్ చేసేస్తే ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి.
ఇది చూడండి, ఇది ప్యూర్ సిల్క్ అన్నాం కదా, ఇది 18,500 అండి ఇప్పుడు సెల్లింగ్ ప్రైస్. చూడండి ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే, సో ఇది
ఇలాంటివన్నీ ఏంటంటే ఇక ఇవి వీడియోలో చూపించము. ఇవి 18,500, 20,000
అంటే స్టాక్ అనేది మనం లిమిటెడ్గానే చూపిస్తున్నాము. బట్ చూడండి ఎంత బాగుందో అసలు ఈ శారీ అయితే.
ఇలా ఉంటాయి అన్నట్టు. ఇది ప్యూర్ సిల్క్ అన్నట్టు, Bridal wear వస్తుంది ఇది.
Pure silk, pure silk.
లైట్ వెయిట్లో ప్యూర్ సిల్క్
యా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
500.
18,500. సో వీటిలో కూడా ఇప్పుడు కలర్స్ ఉన్నాయండి
ఇవన్నిట్లో స్టాక్ ఉంటాయి. కాకపోతే కొన్ని అయితే షాప్కి వస్తేనే చూడడానికి అన్నట్టు.
చూడడానికి. యా, సో షూర్, ఇప్పుడు మనమైతే కలెక్షన్స్ చూద్దామండి.
వీడియోలో చూపించి వీడియోలో చూపిస్తాం.
సో మీకు ఎలా ఫీజిబుల్ ఉంటే అలా వచ్చి తీసేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు మనం చూసేవి ఏంటంటే 920 రూపీస్లోనే ప్రీమియం కాటన్ శారీస్ అండి. ఇలా వచ్చాయి, చెక్స్ టైప్లో వచ్చే లైన్స్ వచ్చాయి చూడండి. లైట్ వెయిట్ చూడండి, లైట్ వెయిట్లో ప్రీమియం రేంజ్ కాటన్ శారీస్. ఇది వచ్చేసి 920 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఇన్ తెలంగాణ, ఆంధ్రాలో ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓన్లీ 920 రూపీస్లో వస్తుంది. 920లో వచ్చేసివన్నీ ఇప్పుడు చూసేవన్నీ 920. ఏ దానికది ప్రైస్ చెప్తాను, ప్రైస్ వేరియేషన్ ఉన్నాయి. సో చూడండి, ఇది సింపుల్గా ఉన్నాయి శారీస్, లగ్జరీగా ఉన్నాయి, డిజైనర్ వేర్ శారీస్. ఇలా బార్డర్లో కూడా చూడండి, ఇలా
ఎస్,
920. ఇది రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి కూడా యూజ్ వస్తుంది, లేదా గిఫ్ట్ పర్పస్ కూడా మంచిగా యూజ్ వస్తుంది. 920 రూపీస్ చెక్స్లోనే బాగా వచ్చాయి.
ఇవన్నీ కాటనే కదండి మొత్తం, pure cotton.
Pure cotton, Pure కాటన్లో హ్యాండ్లూమ్స్ ఇవన్నీ, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ, ప్రతి ఒక్కటి హ్యాండ్లూమ్ ఇవన్నీ. చూడండి ఇలా కొన్ని ఓపెన్ చేస్తే ఏంటంటే మీకు ఐడియా వస్తుంది.
ఎస్, ఇవన్నీ 920 రూపీస్.
920 అన్ని హ్యాండ్లూమ్స్ మేము వెళ్ళి అన్నీ రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన శారీస్ అండి ఇవి.
ఈ సమ్మర్కి చాలా బాగుంటాయి కట్టుకోవడానికైనా ఎవరికైనా పెట్టడానికైనా.
అంటే మేము ఓన్లీ సెల్లింగ్, మాకు హ్యాండ్లూమ్స్ మాకేం లేవు. జస్ట్ ఏంటంటే మొత్తం రీసెర్చ్ చేసి ఎక్కడ బాగా దొరికితే అన్నీ వెతికి తెచ్చాం. చూడండి 920 రూపీస్ ఓన్లీ.
ప్రీమియం అండి, క్వాలిటీ అయితే ప్రీమియం. లుక్ లైక్ తక్కువ రేట్ ఉన్నా కానీ ఇది మాత్రం అన్ని ప్రీమియం రేంజ్, మంచి క్వాలిటీ యూజ్ చేసిన శారీస్. కలర్స్ డైయింగ్ అని వాషబుల్, చాలా బాగుంటాయి అన్నట్టు.
యా.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, అన్ని ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ కావాలన్నా మేము చేస్తామండి, ఎందుకంటే మాకు మంచి సప్లయర్స్ ఉన్నారు. సో 920 రూపీస్కి బెస్ట్ ప్రైస్ అండి ఇది.
ఎస్.
చూడండి, ఇది రెడ్ కూడా చాలా బాగుందండి. ప్రతి శారీ బ్లౌజ్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీస్. ఈ సమ్మర్ టైంలో అయితే బెస్ట్ అండి.
ఎస్.
మేము ఇప్పటివరకు ఎప్పుడు ఇలా ప్యూర్ కాటన్ ఇవన్నీ ఎప్పుడు తేయలేదు, మా అంతా హై ఫ్యాన్సీ అమ్మేవాళ్ళము. సో ఫస్ట్ సమ్మర్ అండి ఇది మేము ఇలా చేయడం ఇది. సో మేము ఏది చేసినా క్వాలిటీ చూస్తాము. ఇదంతా మంచి క్వాలిటీ వీవర్స్ నుంచి తెప్పించినాయి. నేను పర్సనల్గా వెళ్ళి అన్ని వీవర్స్ చూసి తీసుకొచ్చా.
ఎస్.
కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ ఏనా అని క్వాలిటీ అండి, సూపర్ ఉన్నాయి క్వాలిటీ.
అవును.
ఏ ఏజ్ గ్రూప్ అయినా కట్టుకోవచ్చు అండి ఇవి, any age group.
yes.
Only 920 with free shipping.
అంటే ఏ యంగ్ వాళ్ళు కూడా కట్టుకుంటే ఏంటంటే వాళ్ళకి ఒక రిచ్ రాయల్ లుక్ వస్తుందండి వీటికి.
డెఫినెట్గా
సో ఫ్యాన్సీగా కట్టుకుంటారు, సిల్క్ కట్టుకుంటే అది అసలు వేరు, కానీ ఇవి కట్టుకుంటే ఆఫీసెస్కి కానీ లేదంటే ఆఫీసెస్కి కూడా ఇప్పుడు కట్టుకొని వెళ్తున్నారు స్పెషల్ మీటింగ్స్కి అట్లాగా.
డిజైనర్ వేర్ లుక్ కూడా ఉన్నాయండి. చెక్స్ చూడండి, ఇది
ఏదన్నా స్లీవ్లెస్ బ్లౌజ్ అలా వేసుకొని పైరప్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది.
ఎలిగెంట్ ఉంటుంది, క్లాసిక్ ఉంటుంది. ఇది ఏ ఏజ్ గ్రూప్ అయినా వాళ్ళకి నచ్చినట్టు చేసుకోవచ్చు. చూడండి, ప్రీమియం క్లాత్ అయితే ప్రీమియం.
ఎస్.
ప్రతిసారి ఆల్మోస్ట్ అన్నీ ఓపెన్ చేసి కలర్ మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చూపిస్తున్నట్టు. చాలా ఉన్నాయి షాప్ కోసం, ఇంకా చాలా కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. గ్రీన్ చెక్స్లో వచ్చింది చూడండి.
మంచి ప్యారెట్ గ్రీన్ అండి ఇది.
ఈ చెక్స్లో ఇంకో కలర్, ఈ పింక్ కూడా చాలా బాగుందండి. Only 920 with free shipping అండి. ఇది కూడా 920లోది. మంచి ప్రీమియం రేంజ్ కాటన్ శారీస్ మనం చూస్తున్నాయి, లగ్జరీగా ఉన్నాయి.
చాలా ఇది బ్లౌజ్ వస్తుందండి, లోపలిది బ్లౌజ్ ఉంటుంది.
అన్నిట్లో బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నిట్లో ఉంటుంది.
ఓకే, ఎస్
కలర్స్ కూడా మంచిగా ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి.
ఎస్,
Only 920 rupees with free shipping.
ఇవన్నీ 920 మొత్తం.
ఇది
కాకపోతే వేరే వేరే చెక్స్ కూడాను, కొన్ని చెక్స్ వచ్చాయి, కొన్ని బ్రాడ్ చెక్స్ వచ్చాయి, కొన్ని ఓన్లీ స్ట్రైప్స్ వచ్చాయి.
అన్ని డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. షాప్కి వస్తే ఇంకా కూడా డిజైన్స్ ఉంటాయి, ఎవ్రీడే మారుతూ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఈరోజు వీడియోలో ఇవి చూపిస్తున్నాము.
ఇవి ఇంకా స్టాక్ కూడా వస్తూనే ఉంటుంది మనకి ఎప్పటికప్పుడు.
స్టాక్ ఏం ప్రాబ్లం, ఎంతైనా తీసుకోవచ్చు.
ఇవన్నీ 920 అండి. సో మీకు పిక్చర్స్ కానీ ఏం షేర్ చేయరు, మీరు ఇట్లాగే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి కావాల్సిన ఐటమ్ని తీసుకొని.
920 రూపీస్. సో మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ టైం ఇది కాటన్, ప్యూర్ కాటన్లోకి వచ్చాం కాబట్టి కొన్ని ఓపెన్ చేసి చూపించాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇట్లా ఈజీగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి, చెక్స్ వచ్చింది. Only 920 rupees. So ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ప్రీమియం రేంజ్లోనే కాటన్ అండి. ఇది 1250 రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత గ్రాండ్గా, 1250 రూపీస్.
1250. ఓకే, సో దానికి దీనికి కొంచెం ఫ్యాబ్రిక్ వేరియేషన్ అంటారా?
ఫ్యాబ్రిక్ వేరియేషన్, ఇక్కడ డిజైన్ చూడండి.
ఓకే, టెంపుల్ డిజైన్ వచ్చింది ఇది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ కలర్స్లో కూడా మనకి ప్రైజింగ్ డిఫరెన్స్ వస్తుందండి, లైట్ మిక్స్ చేసే కలర్స్లో కూడా
ఇందులో అది ప్రీమియం అన్నట్టు, ఇంకా
ప్రీమియం అన్నట్టు. ఓకే,
ఒకటి ఓపెన్ చేసి చూపించాను. సో ఇలా 1250 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది.
ఇది కట్ స్టైల్, ఇది ఫ్లవర్ ప్రింట్స్ వచ్చింది చూడండి. ఇది కూడా బాగుందండి, చాలా చాలా గ్రాండ్ ఉంది. పళ్ళు ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా చూడగానే సెలెక్షన్ అంటే ఆల్మోస్ట్ అన్నీ నేనే సెలెక్ట్ చేస్తాను కాబట్టి సో అన్నీ చూసుకొని తీసుకున్నాను.
అవును,
1250, 1250 with free shipping.
1250. Okay.
ఇది కూడా బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇది సమ్మర్ టైంకి
ఎస్, ఇవన్నీ మధ్యలో ఇవి లైట్ చెక్స్ అండి, కనిపించి కనిపించకుండా ఉన్నాయి చెక్స్ అన్నీ.
సాఫ్ట్ క్లాత్ మాత్రం ప్రీమియం ఉంది చూడండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, చాలా స్టాక్ తెప్పించాము. మినిమం ఒక 1000 శారీస్ ఉంటాయి
ఓ,
చూడండి. 1250 రూపీస్ ఓన్లీ. అన్నీ న్యూ శారీస్ అండి, new collection, new saris, premium range,
colours కూడా వేరు వేరు. ఇవన్నీ బ్లాక్ ప్రింటింగ్ ఇలా వచ్చిందంతా. రిమైనింగ్ కింద చూసినవన్నీ కూడా చెక్స్,
అన్నీ హ్యాండ్మేడ్ అండి, అంతా handmade saris.
హ్యాండ్లూమ్ ఇవన్నీ. Okay.
Only 1250. షాప్కి వస్తే ఫస్ట్లోనే వీడియో రిలీజ్ అయినప్పుడు మీకు మంచి కలర్స్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయండి. వీలైనంత వరకు తొందరగా రండి. బ్లాక్ కూడా చూడండి బాగుంటుంది, ఎంత బాగుంది,
Yeah, black and pink combination కదా, అసలు చాలా ఎలిగెంట్గా ఉంది చూసేదానికి.
చాలా బాగుంది చూడగానే అసలుకి ఓపెన్ చేసాను అందుకోసం.
ఇది కూడా అండి ప్రీమియం రేంజ్లో. ఇది వచ్చి 2000 రూపీస్ అండి. చూడండి శారీలో ఉంది, గ్రాండ్గా ఉంది చూడండి. ఇది గద్వాల్ స్టైల్లో వచ్చింది చూడండి.
ఓకే, గద్వాల్. ఓకే, మధ్యలో ఏంటంటే బార్డర్లో కూడా మనకి ఇలా బుటీస్ ఇచ్చారు, జరీ బుటీస్ ఇవన్నీ.
ఓన్లీ 2000 రూపీస్ అండి. మంచి ప్రీమియం రేంజ్. ఇది వచ్చేసి ఏంటంటే క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ, బార్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే,
అన్ని శారీస్ ఆల్మోస్ట్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. 2000
ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్, 2000 రూపీస్ ఇవన్నీ.
ఇవి 2000 రూపీస్ చూడండి. చాలా బాగుందండి కలర్ కూడా. 5000 రూపీస్ శారీ లాగా ఉంది.
యా,
ఇది ఇంకొక బ్లూ, ఓన్లీ 2000 రూపీస్. ఇది కూడా మంచి లైట్ పేస్టల్ కలర్లో చాలా బాగుందండి.
అవును, లైట్ ఆలివ్ గ్రీన్లో వస్తుందండి. ఆలివ్ గ్రీన్కి వైన్ షేడ్ డార్క్.
శారీ కూడా బ్యూటిఫుల్ ఉంది. కూడా ఓపెన్ చేసి 5000 to 10,000 లాగా ఉందండి ఇది.
యా,
ఓన్లీ 2000 రూపీస్. గ్రాండ్గా ఉందండి. ఇది ఇంకో కలర్, ఇది కూడా మంచి స్టైలిష్లో ఉందండి.
అవును,
గ్రీన్, డార్క్ గ్రీన్ ఉందండి. చాలా బ్యూటిఫుల్,
డార్క్ గ్రీన్. అసలు ఇదైతే మాత్రం గ్రీన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ ఉంది చూడండి.
ఓల్డెన్ డేస్లోనే ఈ కలర్ దొరికేది, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తున్నాము.
Only 2000.
Okay,
Free colour వచ్చింది, చిన్న బార్డర్, నిజాం బార్డర్ అంటారు కదండి. సో సాఫ్ట్ సిల్క్ అండి, ప్యూర్గా ఉంది ఇది చూడండి, హ్యాండ్లూమ్ ఇది. సో ఇది వచ్చేసి 2150 ఫ్రీ షిప్పింగ్ అండి.
2150 free shipping.
ఇలా ఉంటుంది ఓపెన్ చేస్తే.
చాలా బాగుంది. మంగళగిరి అండి ఇవి యాక్చువల్గా, అంటే ఎక్కువ ఇలానే ఉంటాయి కాబట్టి అది చెప్తున్నాను. కింద బార్డర్ ఏమో కడి వస్తుంది, చాలా రాయల్గా ఉంటుంది సారీ కలర్ కూడా.
ఈరోజు వీడియోలో అన్ని హ్యాండ్లూమ్స్ అండి, మొత్తం కంప్లీట్ హ్యాండ్లూమ్ వీడియో ఇది.
హ్యాండ్లూమ్సేనా?
ఇంకా colours 2150 free shipping.
Okay,
Free shipping మనకి ఎప్పుడు ఉంటుంది కదండి. ఎలా
అవును, ఎలా అయినా ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఇవి.
ఒక ప్రీమియం అండి, ప్రీమియం క్లాత్ వచ్చింది, హ్యాండ్లూమ్ ఇది. 2600 free shipping. చూడండి ఎంత బాగుంది, పెద్ద బార్డర్ వచ్చింది.
యా,
బార్డర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది చూడండి. కలర్స్ బాగున్నాయండి ఇందులో.
కలర్స్ చాలా బాగున్నాయి నిజంగా. 2000లోనే ఎంత బాగున్నాయో కలర్స్ అయితే అసలు. వావ్.
మరి ఇవి 2650 అండి ఇవి.
ఇవి 2650? సారీ,
ఈ 2650.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ చాలా బాగున్నాయి నిజంగా. కలర్స్ కూడా వావ్ అనిపిస్తున్నాయి. అండ్ బార్డర్స్ ప్రతిదీ మారుతోంది, రిపీటెడ్గా లేదు. ఇది టెంపుల్ బార్డర్, ఇది వీవింగ్ వచ్చింది, ఇది కూడా వీవింగ్, అన్ని వీవింగే, బట్ దాంట్లో వచ్చినటువంటి వీవింగ్ ప్యాటర్న్స్ మారాయి అన్నమాట.
చాలా స్టాక్ వచ్చిందండి హ్యాండ్లూమ్స్లో,
కల్నేత ఉంది ప్రతి ఫ్యాబ్రిక్కి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ మంచి స్టాక్ వచ్చింది. కొత్త స్టాక్ ఇది, ఓల్డ్ స్టాక్ ఏం లేదు. ఇక్కడ చూసినా 2650 with free shipping. Only 2000లో వచ్చినాయండి ఇవి. 2000 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. చూడండి, ప్రీమియం క్వాలిటీ, లైట్ వెయిట్లో ఉంది,
యా,
క్వాలిటీ చాలా బాగుంది. ఇలా వచ్చింది చూడండి, ఓన్లీ 2000 రూపీస్.
ఓకే.
ఇందులో కూడా చాలానే ఉన్నాయి ఆప్షన్స్, స్టాక్ వచ్చింది. సో ఆల్మోస్ట్ ఈ డిజిటల్ ప్రింట్లో 10-20 శారీస్ వచ్చాయి.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్, ఇవి యాక్చువల్గా బ్లాక్ ప్రింటింగ్ అంటారు, ఇవి డిజిటల్ ప్రింటేనండి.
కొన్ని డిజిటల్ ప్రింటింగ్ కూడా ఉంది ఇందులో. ఇది చాలా బాగుంది చూడండి,
యా,
2000 రూపీస్ అండి. The sir 2000 rupees with free shipping.
ఇవి 2000 రూపీసా? Free shipping. అంటే వెరైటీ మీకు చూపిస్తున్నాము, సెగ్మెంట్ వైజ్ చూపిస్తున్నామండి. సో మీకు ఎలాంటి అకేషన్ ఉన్నా లేకపోతే దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు.
కవర్ చేద్దాము. షాప్కి వస్తే ఇంకా దాంట్లోనే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉంటాయి.
అవును, ఇంకా
ఇది వచ్చేసి 4000 రూపీస్ అండి. హ్యాండ్లూమ్ అండి, ప్యూర్. చూడండి ఎంత బాగుంది, గ్రాండ్గా. ఇలా మీనాకారి కూడా వచ్చింది చూడండి.
యా, అంటే ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి బార్డర్ పట్టులో వచ్చింది.
పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది చూడండి. ఈ బ్లౌజ్ కూడా
yes,
4000 with free shipping.
చూడండి, బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
బార్డర్ కూడా బిగ్ వచ్చిందండి.
చాలా గ్రాండ్గా ఉన్నాయి saris. Handlooms, pure handlooms.
Yes.
Turning border వచ్చింది. దగ్గర నుంచి వస్తుందండి.
యా, <laughs> ఇదండి మంచిగా జరీ కూడా గోల్డ్ చాలా బాగా కనిపిస్తోంది, గోల్డెన్ జరీ.
స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఓపెన్ చేస్తున్నా. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
యా, ఇది బ్రింజాల్ షేడ్లో వస్తుంది, brinjal with wine, lavender and wine అండి. ఇది కూడా కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్.
4000 free shipping.
4000 అండి ఇవన్నీ. okay.
4000 free shipping. Premium sari అండి ఇది కూడా. 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
ఓ,
చాలా మంచి ప్యూర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. లైట్ వెయిట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది రెడ్ అండి. 3000 only, 3000 with free shipping.
ఇవి ఓన్లీ 3000 రూపీస్.
పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఎస్.
3000 రేంజ్లో చాలా వచ్చాయండి. డిజైన్స్ ఏంటంటే తక్కువ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి, సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టండి.
ఓకే, ఇదైతే చాలా గ్రాండియర్గా ఉంది, అసలు పట్టు చీరలాగానే ఉంది ఇది.
చూడండి, ఇవన్నీ 3000 to 3500 ఉన్నాయి. సో కొన్ని అటు ఇటు ఉన్నాయి. సో ఇందులో చూడండి ఎంత బాగుందండి సారీ.
అవును, గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి రెడ్డిష్ కాంబినేషన్ అండి, chilli red. Okay,
3500 with free shipping. Grand ఉన్నాయండి మొత్తం హ్యాండ్లూమ్ శారీస్, బ్యూటిఫుల్ ఉన్నాయి క్వాలిటీ.
అవును.
చూడండి ఎంత వీడియో ఎలా కనబడుతుందో కానీ లైవ్గా అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి.
కలర్ కాంబినేషన్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను దగ్గర నుంచి, ఆ జరీ క్వాలిటీ అదంతా. సో ఇవన్నీ కొంచెం స్టాక్ రెడీగా ఉంది షాప్లో. ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి చాలా నియర్ బై ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లో. సో మీరు వాక్ చేసుకుంటూ వచ్చేయచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో అయినా పిక్ చేసుకోవచ్చు అండి. యాజ్ it is కలర్స్లో ఎటువంటి మార్పు ఉండదు, డిజైన్స్లో ఎటువంటి మార్పు ఉండదు.
ప్రీమియం ఉన్నాయండి, అన్ని ప్రీమియం.
దాదాపు మీకు ఈ వీడియోలోనే 200-300 శారీస్ వరకు చూపిస్తున్నాము. పళ్ళు పాటిది పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్ వస్తుంది.
సో మీ ప్రైస్ కోసం మీరు స్క్రీన్ షాట్ పంపించండి, మేము కన్ఫర్మ్ చేస్తాము. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి అన్నీ. ఆల్మోస్ట్ ఇవన్నీ అయితే 5000 బిలో ఇవి. చూడండి ఎంత బాగుంది, గ్రాండ్.
అవును, ఇది blue and green, sky blue and green combination
వెడ్డింగ్స్కి బాగుంటాయండి ఇవన్నీ.
చాలా బాగుంటుంది. కొత్త లుక్ వస్తుంది. రెగ్యులర్గా కట్టుకునేవి బయట అవన్నీ కన్నా ఇవి కట్టుకుంటే కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి.
యా,
ప్యూర్ అండి హ్యాండ్లూమ్స్. కలర్ కాంబినేషన్, డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిక్ చేసి అన్నీ ఒక్కొక్కటి ఒకటి డిజైన్ చూడండి.
అవును, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది.
ఇలా సింగిల్ పీసులు కూడా ఉన్నాయి. ఇది కాటన్లో ఉంది. ఇది 5000 రూపీస్ అండి. ఇది ఫాలింగ్ ఉన్న సారీ, ప్యూర్ సిల్క్ ఇది.
చాలా, ఇది 5000. ఓ, ఎంత ఫాలింగ్, నిజంగా ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది.
ఇప్పుడు అంత డిజైనర్, అంతా హ్యాండ్లూమ్స్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీ షాప్కి వస్తే ఈరోజు వీడియోలో ఎన్ని హ్యాండ్లూమ్స్ చూపించాం కదండి.
ఓకే,
ఇది వీవింగ్ చూడండి, డిఫరెంట్ వీవింగ్.
ఇది వీవింగా మొత్తం ప్రింటేనండి ఫ్యాబ్రిక్లో?
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనుకుంటాను, Sari weaving,
ఇది ప్రింట్ అండి. ఇది ప్రింట్ వస్తుంది. okay.
Woven sari మీద ఇది కాటన్, ప్యూర్ కాటన్ ఇది. చూసారు కదా, మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ ఈ వీడియోలో కవర్ చేసాము.
యా.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ శారీస్.